ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దైవ గ్రంథమైన బైబిల్లో నుండి న్యాయాధిపతుల గ్రంథం న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం మొదటి మూడు వచనాలను మనము చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం మొదటి మూడు వచనాలు. తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్య నొకతిని చూచి ఆమె యొద్ద చేరెను. సంసోను అక్కడికి వచ్చినని గాజా వారికి తెలిసినప్పుడు వారు మాటు పెట్టి రేపు తెల్లవారిన తరువాత అతని చంపుదుము అనుకొని పట్టణపు ద్వారమునొద్ద ఆ రాత్రి అంతయు పొంచియుండిరి. సంసోను మధ్యరాత్రి వరకు పండుకొని మధ్యరాత్రి లేచి పట్టణపు తలుపులను వాటి రెండు ద్వార బంధములను పట్టుకొని వాటి అడ్డకర్ర తోటి వాటిని ఊడబెరికి తన భుజముల మీద పెట్టుకొని హెబ్రోనుకు ఎదురుగానున్న కొండ కొనకు వాటిని తీసుకొని పోయెను. ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఈ వాక్యమును చదువుకొని ఉండగా మా దేవా మీరే మాతో మాట్లాడుదురని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మీ నామానికి మహిమ, మా జీవితాలకు మేలు కలిగించుదురని యేసు క్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీలో ఆది కాండము నుండి వరుసగా అధ్యాయం వెంబడి అధ్యాయం ధ్యానం చేస్తూ ఉన్నాం. న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం. పదహారవ అధ్యాయానికి మనం ఒక పేరు పెట్టుకుందాం, సంసోను అవమానము మరియు విజయము. సామాన్యంగా సంసోను మరణము అని చెప్పాలి. సంసోను అవమానము, సంసోను మరణము. కానీ సంసోను అవమానము మరియు విజయము అని మనం చెప్పుకుందాం. విజయము. సరే, ఈ పదహారవ అధ్యాయాన్ని నాలుగు భాగాలుగా విభజన చేద్దాం. ఒకటి నుండి మూడవ వచనం వరకు గాజాలో సంసోను, గాజాలో సంసోను. నాలుగు నుండి పదహైదు వరకు సంసోను దెలీలా, సంసోను దెలీలా.
పదహారు నుండి ఇరవై ఐదు వరకు చెరలో ఉన్న సంసోను, చెరలోనున్న సంసోను. ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి వరకు విజయము పొందిన సంసోను, విజయము పొందిన సంసోను విజయం, సంసోను విజయం. ప్రియులారా, సంసోను జీవితాన్ని మనము ఆలోచన చేస్తూ ఉండగా క్రొత్త నిబంధనలో దేవుడు సంసోను పేరు పేరును విశ్వాసుల పట్టీలో, విశ్వాస వీరులు అని అంటాము, వారి పట్టీలో ఆయన వ్రాయించడాన్ని మనము గమనించగలం. పదకొండవ అధ్యాయం హెబ్రీ పత్రిక వచనం ముప్పై రెండులో, ఇకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు, వారిని గూర్చి ప్రవక్తలను గూర్చి వివరించుటకు సమయము చాలదు అన్నాడు. అంటే ఈ భాగంలో సంసోనును విశ్వాసుల సమూహముతో, దాన్ని విశ్వాస వీరుల పట్టి అంటాము. అంటే విశ్వాసము గలవాడే, విశ్వాసము గలవాడు అని క్రొత్త నిబంధనలో సంసోనును గూర్చి దేవుడు వ్రాయిస్తూ ఉన్నాడు. మంచిది ప్రియులారా, ఈ మూడు వచనాలను కొన్ని అంశాలుగా మనం ఆలోచన చేద్దాం. నెంబర్ వన్, మొదటిది, సంసోను గాజాకు వెళ్ళుట. పదహారవ అధ్యాయం మొదటి వచనం. సంసోను గాజాకు వెళ్ళుట. తరువాత సంసోను గాజాకు వెళ్ళి వేశ్య నొకతిని చూచి ఆమె యొద్ద చేరెను అన్నాడు కదా. ఒక విశ్వాసి జీవితములో పతనములోనికి వెళ్ళిపోయినటువంటి వాడుగా మనము చూడగలం. ఇజ్రాయేలు భూభాగములో నుండి అన్యుల భూభాగములోనికి వెళ్ళిపోయాడు. ఇజ్రాయేలు భూభాగములో ఏమున్నది? గుడారమున్నది, దేవుని నిబంధన మందసమున్నది, మందసం పైన కరుణాపీఠం ఉన్నది, దేవుని సన్నిధి ఉన్నది. అక్కడ నుండి ఇతడు గాజాకు వెళ్ళుట, గాజాకు వెళ్ళుట, పతనములోనికి అతడు వెళ్ళాడు. పశ్చిమ దిక్కుకు అతడు వెళ్ళాడు. సంసోను దేవుని వ్రతము గలవాడు, నాజీరు చేయబడినవాడు అయినప్పటికీ శరీర కోరికతో అతడు గాజాకు వెళ్ళాడు. పాపము వైపు మానవ బలహీనతను చూపిస్తూ ఉన్నది అన్నది ఇశ్రాయేలు ప్రజలు. వారిని విడిపించిన దేవుడు, నడిపించిన దేవుడు, అరణ్యములో వారిని పోషించిన దేవుడు ఉండగా వారు ఏం చేశారు?
అన్య అన్యమైన వాటి వైపు, ప్రకృతి ఆరాధన వైపు వారు వెళ్ళిపోయారు కదా. పాత నిబంధనలో వారు ఆరా ఆకాశ దేవత లేదా ఉత్పత్తి దేవత, అంటే భూమి పంట ఒక దేవత, ఆకాశం ఒక దేవత, సముద్రం ఒక దేవత, పర్వతముల మీద రాయి ఒక దేవత, పర్వతం మీద ఉన్న చెట్టు ఒక దేవత, వాటిని వారు ఆరాధించుట ప్రారంభించారు. హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో వ్యభిచార క్రియలు చేయుట చేతను, ద్రాక్షారసము పానము చేయుట చేతను, మద్యపానము చేతను వారు మతి చెడిరి. పన్నెండవ వచనం, నా జనులు తాము పెట్టుకొనిన కర్ర యొద్ద విచారణ చేయుదురు. చూశారా, వారు పతనమైపోయారు. శరీర ఆకర్షణ మానవుణ్ణి దేవుని మార్గము నుండి దూరము చేసేది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మన బలహీనతలను ఎరిగినవాడు. మన బలహీనతలలో అతడు బలముగా నిలిచేవాడు. మనం పాపములో పడినప్పుడు కూడా ఆయన మనపై చూపిన కృప ఆయన విడిచిపెట్టడు. మనపై కృప చూపుతూనే ఉంటాడు. లేఖనం ఇలా సెలవిస్తుందండి, నా సొంత మాట కాదు ఇది. రోమాపత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటవ వచనం జాగ్రత్తగా చూద్దాం. అపరాధము విస్తరించునట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను. అపరాధము విస్తరించునట్లు అంటే అపరాధము తేటగా కనబడి అది విస్తరించునట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను. అయినను పాపము పాపము మరణమును ఆధారము చేసుకొని ఎలాగు ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలమున ఏలు నిమిత్తము. పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. అంటే దేవుని కృప విస్తరించాలి అని మనం పాపం చేయకూడదు సుమి. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించిన దేవుని కుమారుడు, దేవుని కుమార్తె పాపములో ఒకవేళ పడిపోయినా దేవుడు మనపై కృపను చూపుట ఆయన మానడు అని బైబిల్ సెలవిస్తూ ఉన్నది.
దైవ గ్రంథాన్ని మనం గమనిస్తుండగా దేవుడు మన పాపమును ఆయన ఖండించేవాడు, శిక్షించేవాడు, శిక్షించేవాడు. అయితే అదే సమయంలో ఆయన మన బలహీనతల్లో కూడా కృపను చూపుట మానేవాడు కాదు. కృపను చూపి మనలను లేవనెత్తువాడు. అర్థమైందా? ఈనాడు మానవుడు ధర్మశాస్త్రమును పట్టుకుని ఇక పాపం చేయవాడు మందిరానికి రాకూడదు, వాడు అడుగు పెట్టకూడదు, వాడిని చంపేయాలి, రాళ్లతో కొట్టాలి, వాడిని వెలివేయాలి, శాశ్వతంగా వెలివేయాలి. ఈనాడు పెద్దలు అనబడేవారు కదా ఇలాంటి బోధను బోధిస్తూ ఉన్నారు. కానీ ప్రభువు ఆయన శిక్షిస్తాడు, తప్పక క్రమశిక్షణ చేస్తాడు. అదే సమయంలో కృపను విస్తరింపచేసి పడిపోయిన వారిని ఆయన లేవనెత్తువాడు, ఉద్ధరించువాడు. క్రీస్తులో మన దౌర్బల్యాన్ని మనము దాచనక్కరలేదు ప్రియులారా. మనం ఒప్పుకొని మనము విడిచిపెట్టాలి. ఎందుకంటే మనము క్షమించబడ్డాము. దానిని ఆయనకు అప్పగిస్తే ఆయన మనకు బలమును అనుగ్రహించువాడు, బలమును అనుగ్రహించువాడు. మన పాపం మనలను ఇక వదలదు అనుకోవడానికి వీల్లేదు, కానీ దేవుని కృప మనను విడిచిపెట్టదు. క్రీస్తులో పశ్చాత్తాపపడిన వారికి ఇక ఏ శిక్షావిధి లేదు అని దైవ గ్రంథములో దేవుడు రాయించాడు. రోమాపత్రిక ఎనిమిది ఒకటిలో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షావిధియు లేదు అనగా ప్రభు ఆయన క్షమించాడు. సరే, రెండవ వచనం, సంసోను అక్కడికి వచ్చెనని, గాజాకు వచ్చెనని గాజా వారికి తెలిసినప్పుడు వారు మాటు పెట్టి రేపు తెల్లవారిన తరువాత అతని చంపుదుమనుకొని పట్టణపు ద్వారమునొద్ద ఆ రాత్రి అంతయు పొంచి యుండిరి. రెండవ అంశం వచనం రెండులో గాజా జనుల కుట్ర, గాజా జనుల పన్నాగము కదా. ఇది శత్రువు యొక్క పన్నాగము, వారి యొక్క బంధము, వారి యొక్క సంకెళ్ళు కదే, వారి యొక్క వల.
సంసోను మీద వల విసిరారు. గాజా లోపలికి వచ్చాడా? అయితే వాడిని పట్టుకుందాం, పట్టుకుందాం, రేపు తెల్లవారుజామున వానిని పట్టణములోనే చంపివేద్దాం అని ఆ గాజా ప్రజలు సంసోను మీద కాపు కాశారు. అతన్ని చంపాలని యత్నించారు, ప్రయత్నం చేశారు. ప్రియులరా, ఇది పాపము మనలను బంధించి నాశనము చేయాలని శత్రువు యొక్క యత్నాన్ని చూపిస్తూ ఉన్నది. వేటగాడు వాడు వల విసిరేవాడు, వాడు గాలం వేసి మనుషులందరినీ వాడు పట్టుకునేవాడు. అయితే దేవుడు ఈ వేటగాని ఉరిలో నుండి ఆయన విడిపించువాడు. తొంభై ఒకటవ కీర్తన వచనం మూడులో ఏమని రాయబడి ఉంది? వేట కాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించెను, విడిపించెను. దేవుడు తన ప్రజలను బంధకములలో నుండి ఆయన రక్షించువాడు. బంధకములలో నుండి రక్షించువాడు. అపవాది ఆ గాజా తలుపులు మూసివేశాడు. తలుపులు మూసి ఇక బయటికి రాలేవు, బయటికి రాలేవు అంటున్నాడు. ఈనాడు కూడా మరణమనే ద్వారములను మానవునికి మూసి మరణమే నీ గతి, మరణమే నీ అంతం, శాశ్వత మరణమే నీ ఆఖరి గతి అని వాడు అంటూ ఉండగా, ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు తన మరణము ద్వారా మరణ బంధకములను తెంచాడు, మరణ తలుపులను పగలగొట్టాడు, మరణపు విజయమును ఆయన విరిచి వేశాడు, మరణపు విజయమును విరిచి వేశాడు. బంధకములలో ఉన్న వారికి ఆయన విడుదలను అనుగ్రహించాడు కదా. యోహాను సువార్త ఎనిమిది ముప్పై ఆరులో కుమారుడు మిమ్మను స్వతంత్రులను చేసిన ఎడల. ఇంకా బంధకములలో ఉన్నావా? ఏ బంధకములలో ఉన్నావో నీ వెరుగుదువు. అయితే యేసు క్రీస్తు అనే కుమారుడు నిన్ను స్వతంత్రునిగా చేసి, స్వతంత్రురాలినిగా చేసి చేసిన ఎడల నువ్వు నిజముగా స్వతంత్రుడవై ఉందువు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువారు ఆయన మనలను బంధకములలో నుండి విడిపించటానికి ఆయన బంధకములలోనికి వెళ్ళాడు, బంధకములలోనికి వెళ్ళాడు.
ఈనాడు ప్రభువును నీవు అంగీకరించావా? యేసుక్రీస్తు సిలువలో పాపమనే ద్వారములను తెరిచివేశాడు, విరిచివేశాడు. మరణమనే బంధకములను తీసివేశాడు. అపవాదిని పూర్తిగా జయించాడు. ఈనాడు యేసు ప్రభుని అంగీకరించావా? అయితే నీవు బంధకములలో లేవు సుమీ, నీవు ఆయన రాజ్యాధికారములో ఉన్నావు. నీవు ఆయన రాజ్యాధికారములో ఉన్నావు. ఆయన నిన్ను విమోచించాడు. శత్రువు నా మీద నేడు అధికారము లేదు అని మనం చెప్పగలగాలి. నేనిప్పుడు విజేతను, విజేతను. క్రీస్తులో మరింతగా నేను విజేతను, విజయమును పొందిన వాడను. రోమాపత్రిక ఎనిమిది ముప్పై ఏడులో, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమైన విజయమును పొందుచున్నాము, అత్యధికమైన విజయమును పొందుచున్నాము అన్నాడు. ప్రియులారా, ప్రభు మనకు విజయమును అనుగ్రహించాడు. మూడవ అంశముగా మూడవ వచనాన్ని మనము చదువుకుందాం. సంసోను మధ్యరాత్రి వరకు పండుకొని మధ్యరాత్రి లేచి పట్టణపు తలుపులను వాటి రెండు ద్వార బంధములను పట్టుకొని వాటి అడ్డకర్రతోటి వాటిని ఊడబెరికి తన భుజముల మీద పెట్టుకొని హెబ్రోనుకు ఎదురుగానున్న కొండ కొనకు వాటిని తీసుకొని పోయెను. హెబ్రోను కొండకు వెళ్ళెను. ప్రియులారా, సంసోను పట్టణపు పట్టణపు ద్వార బంధములను పెకిలించి మోసుకొని వెళ్ళుట, అక్కడ నుండి తీసుకుని వెళ్ళి హెబ్రోను కొండ మీద పాడవేశాడు. యేసుక్రీస్తులో విజయమును చూపిస్తూ ఉన్నది ఇక్కడ కదా. గాజా పట్టణపు ఆ గేట్లను, ద్వారములను ఎత్తుకొని కొండ మీదికి, హెబ్రోను కొండ మీదికి తీసుకొని వెళ్ళాడు. ఇది శత్రువు యొక్క బలాన్ని పగలగొట్టుట, విరిచివేయుట, ఎత్తి తీసి పారవేయుట. ఆ హెబ్రోను దగ్గరకు వెళ్ళి ఆ కొండపై నుండి ప్రక్కన వాగులోనికి దానిని ఎత్తి పాడవేయుట. మన ప్రభు ఆయన ప్రాకారములను పడద్రోయువాడు.
అడ్డుగా ఉన్న ప్రాకారములను పడద్రోయువాడు. నీ జీవితంలో ప్రాకారాలు అడ్డుగా ఉన్నాయా? ద్వారాలన్నీ మూసుకొని పోయినట్లుగా ఉన్నాయా? అయితే యేసు ప్రభువారు నీకు ద్వారములు తెరుచువాడు. ఆ ద్వారములను విరిచి ద్వారములను తెరుచువాడు ఆయన. మీకా గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనములో, ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారి వారు గుమ్మమున పడగొట్టి దాని ద్వారము దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. ఆమేన్. మన ప్రభు నీకు ముందు నడిచేవాడు. అడ్డుగా ఉన్న ద్వారాలను ఆయన విరిచి తెరచి నీ నీ ముందు ఆయన నడుస్తూ ఉండగా నీకు ద్వారమును, మార్గమును, విజయ మార్గమును, శత్రు బలమంతటి మీద విజయమును ఆయన అనుగ్రహించువాడు. ఈ క్షణంలో నీవు నమ్ము, యేసుక్రీస్తు ప్రభువారు మరణము యొక్క తలుపులను పగలగొట్టినవాడు. ఆయన సిలువలో వ్రేలాడుతూ ఉండగా, సిలువలో మరణించగాని ప్రియులారా, నరకము యొక్క పాతాళము యొక్క ద్వారములు మూయబడ్డాయి, బంధములు విడిపోయాయి, పరలోక ద్వారములు తెరవబడ్డాయి. ఏవి అడ్డుగా ఉన్నాయో ఆ అడ్డు అంతా తొలగించబడినది. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై ఒకటి, అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు శరీరములతో లేపబడిరి. మన ప్రభు వాటి మీద జయమును పొందినవాడు. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నేను మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనయ్యున్నాను. యేసు ప్రభు మృతుడు అంటే నీ స్థానములో మరణించాడు. ఆయన తిరిగి లేచాడు, నిన్ను కూడా తిరిగి లేపాడు ఆయన. మరణము యొక్కయు పాతాళలోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి అన్నాడు. యేసుక్రీస్తు శిలువపై సమాప్తము అని చెప్పినప్పుడు పాపమునకు సమాప్తమైనది, మరణముకు సమాప్తమైనది, శాపపు యొక్క తలుపులు శాశ్వతంగా మూసివేయబడ్డాయి. నేడు మానవునికి జీవం కొండపై ఉన్నవారము, హెబ్రోను సహవాసం.
ఆయనతో సహవాసం. కొండపైన మనలను చేర్చాడు, కొండపైన మనలను చేర్చాడు. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా ఆయన అన్నాడు, నేనే ద్వారమును. యోహాను సువార్త పది తొమ్మిదిలో నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపలకు ప్రవేశించిన ఎడల, నా ద్వారా లోపలికి ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటకు వచ్చుచు మేత మేయుచు నుండును. నీ గత కాలపు తలుపులు నిన్ను వెనక్కు లాగవిక, అవి విరిచివేయబడ్డాయి. యేసు నిన్ను ఆయన ముందుకే నడిపిస్తూ ఉన్నాడు. కొండ కొనపైన ఆయన కూర్చుండబెట్టాడు. మనలను ఆయన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టాడు. ప్రియులర, సంసోను వాస్తవానికి ఆయనలో బలహీనతలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారికి నీడగా ఉన్నాడు, ఛాయగా ఉన్నాడు. భక్తులలో అనేక మందిలో, అనేక మందిలో కాదు, అందరిలో బలహీనతలు ఉన్నాయి. కానీ యేసుక్రీస్తుకు వారు నీడగా ఉన్నారు. కానీ నిజమైన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారే. సంసోను ఆ అడ్డుగా ఉన్న తలుపులను పెకిలించి వాటిని భుజముల మీద పెట్టుకొని కొండ వరకు మోసుకొని వెళ్ళాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన భారములను తన భుజముల మీద పెట్టుకొని కొండ వరకు, కల్వరి కొండ వరకు మోసుకొని వెళ్ళాడు. అక్కడ వాటిని విరిచి వేశాడు. సంసోను వాస్తవానికి ఆ గాజా పట్టణానికే స్వేచ్ఛనిచ్చాడు అని చెప్పవచ్చు. మూయబడిన తలుపులను తెరిచాడు. నేడు యేసు క్రీస్తు ప్రభు వారు సర్వలోకమునకు తలుపులు తెరిచాడు. ఆయన విమోచన సర్వమానవాళికి సిద్ధముగా ఉన్నది. సర్వమానవములను ప్రేమించినవాడు, సర్వమానవాళి శాపము నుండి విముక్తులు కావాలి అని, ఆశీర్వాదానికి కారకులు కావాలని ఆయన సర్వమానవాళి కొరకై ఆయన శిలువ కార్యమును చేసిన దేవుడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ సంగతిని ఎరిగి యేసుక్రీస్తు అనుగ్రహించిన స్వాతంత్ర్యములో, యేసుక్రీస్తు అనుగ్రహించిన విజయములో, యేసుక్రీస్తు అనుగ్రహించిన కృపలో నడుచుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రము చెల్లిస్తున్నాం.
చదవబడిన లేఖన భాగమును మా కొరకు మీరే ఆశీర్వదించి మలచుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.